Hello friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్లైన్ చూసారు కదా ఫ్రెండ్స్, రెండే అంటే 2 రోజులలోనే నేను 6 బ్లౌజులు, మళ్ళీ 5 4 9 చీరలకైతే ఫాల్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఆ చీరలు ఎవరివి, ఎట్లున్నాయి చీరలు, ఎట్లా బ్లౌజులు కుట్టినా అని చెప్పేసి మీతోటి షేర్ చేసుకుంటా. అంటే కటింగ్ చేసేటప్పుడు అయితే ఏం వీడియో తీయలేదు, ఓన్లీ కుట్టిన తర్వాత ఏమేం కుట్టినా ఎవరి అని చెప్పేసి మీతోటి షేర్ చేసుకుంటా అన్నమాట. ఫస్ట్ అయితే ఇవి మా అమ్మ సారీస్ ఫ్రెండ్స్. ఆల్రెడీ ఒక వీడియో పెట్టినా కదా, మా అమ్మాయి కుట్టడానికి అయితలేదని చెప్పేసి. చాలా అంటే చాలా 2 ఇయర్స్ అవుతుంది కావచ్చు ఈ సారీస్ కుట్టడానికి ఇచ్చి. కాకపోతే నేను డిలే చేసుకుంటూ వచ్చిన, కుడదాంలే కుడదాంలే అని చెప్పేసి అవసరం వచ్చినప్పుడు ఒక్కొక్క చీర కుట్టి ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడైతే అన్ని చీరలు ఒకేసారి కుట్టిన రీజన్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటా, ఎందుకు అన్ని చీరలు ఇప్పుడే కుట్టినా అని చెప్పేసి. ఫస్ట్ అయితే ఏమేం చీరలు కుట్టినా ఇంకేమేం కుట్టాలి అని చెప్పేసి చూపిస్తా. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. వీడియో మొత్తం చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే బ్లౌజులు ఎన్ని కుట్టినా అంటే ఇవి నిన్న కుట్టినవి అయితే 3 కుట్టినా అన్నమాట. చూడండి, ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి ఫ్రెండ్స్, మొత్తం 3. ఈ 3 అయితే నిన్న కుట్టిన. ఇవి కుట్టి పంపకాలు చేయడం అయితే అయిపోయింది. వీటి పని మొత్తం అయిపోయింది. ఇక ఈ మూడు బ్లౌజులు అయితే అయిపోయింది. 3 బ్లౌజులు అయిపోయిన తర్వాత నిన్న కొన్ని చీరలకైతే ఫాల్ వేసిన. చూడండి, ఈ చీరకు ఫాల్ వేసిన. ఓవర్లాక్ మిషన్ తెచ్చుకున్నా కాబట్టి ఓవర్లాక్ చేసిన అన్నమాట. ఇది ఒక్కటి చూడండి, దీనికి కూడా ఓవర్లాక్ చేసి ఫాల్ అయితే వేసిన ఫ్రెండ్స్. ఇది రెండోది, ఇది మూడో చీర ఫ్రెండ్స్, ఓవర్లాక్ చేసి ఫాల్ వేసిన మూడోది. ఇది ఒకటి నాలుగోది, నాలుగో చీర. 5, 6 చూసిర్రు కదా, మొత్తం 6 చీరలకైతే ఫాల్ వేయడం అయిపోయింది. ఇంకా 3 చీరలు అయితే ఫాల్ వేసేటివి ఉన్నాయి, 3 బ్లౌజులు అయితే కుట్టేటివి ఉన్నాయి. ఆ 3 బ్లౌజులల్లో మరి ఈరోజు కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నా. ఫాల్ వేసుడు బ్లౌజులు కుట్టుడు అవుతుందా కాదా అని చెప్పేసి షేర్ చేసుకుంటా. చూడండి, ఇవైతే కుడుతున్నా కానీ అక్కడికి పట్టుకోవడం ఎట్లనో ఇబ్బంది. చూసిర్రు కదా ఫ్రెండ్స్, ఇట్లా ఫస్ట్ అయితే 3 చీరలకు 3 బ్లౌజులు కుట్టిన, 6 చీరలకు అయితే ఫాల్ వేయడం అయిపోయింది. నెక్స్ట్ మూడు చీరలు ఉన్నాయి, 3 బ్లౌజులు ఉన్నాయి, చూపిస్తా చూసేయండి. హలో ఫ్రెండ్స్, చూసారు కదా, నిన్ననైతే 3 బ్లౌజులు అయితే కుట్టినా చూపించిన కదా. మళ్ళీ ఈరోజు 3 అయితే కంప్లీట్ చేయాలని అనుకుంటున్నా. చూడండి, 2 ఎల్లో కలర్, ఒకటేమో ఒక్క దారం పెడితే 2 కుట్టచ్చు. సో ఈ దారం పెడితే ఈ రెండు ఒకసారి కుట్టచ్చు, దారం మళ్ళీ మార్వకుండా. కుట్టిన తర్వాత చూపిస్తా, చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బ్లౌజ్ అయితే కుట్టడం స్టార్ట్ చేస్తున్నా అన్నమాట. ఇవి డబల్ జాకెట్లు కదా ఫ్రెండ్స్, అండ్ లైనింగ్ ఉన్న మెయిన్ క్లాత్ అయితే ఫస్ట్ ఒక డబల్ స్టిచ్చింగ్ వేసుకోవాలి, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు అటు ఇటు కదలకుండా ఉంటుంది. సో అందుకని చెప్పేసి మెయిన్ క్లాత్ లైనింగ్ అయితే ఫస్ట్ డబల్ స్టిచ్చింగ్ వేసుకుంటున్నా అన్నమాట. మొత్తం షేప్ పట్టీలు, back neck, front neck, hands మొత్తం డబల్ స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత మళ్ళీ బ్లౌజ్ అయితే కుట్టడం స్టార్ట్ చేయాలన్నమాట. ఈ మూడు బ్లౌజులు అయితే ఇట్లనే కుట్టిన అన్నమాట. సో కుడుతున్నా చూసారు కదా, ఇవన్నీ మొత్తం డబల్ స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత రెండు ఎల్లో కలర్స్ ఉన్నాయి కాబట్టి రెండు బ్లౌజులు దారం మారవకుండా కుట్టగలుగుతా, అందుకని చెప్పేసి మళ్ళీ దానికి ఒకటి చూడండి షేప్ పట్టీలు అయితే రెడీ అయిపోయినాయి. ఫైనల్గా బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత నీట్గా కనబడుతుందో ఎల్లో కలర్. మా అమ్మకైతే ఈ సారీస్ మా అమ్మ వాళ్ళ అమ్మ చనిపోయినప్పుడు నిద్రకు తీసుకెళ్తారు కదా, తీసుకెళ్ళినప్పుడు పెట్టిన చీరలు అన్నమాట. ఈ చీరలన్నీ కుట్టడానికి ఇక్కడ వేసింది, అవి డిలే డిలే చేసుకుంటా పోయినా అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ అయితే ఎల్లో కలర్దే కదా, అది కూడా కుడుతున్నా అన్నమాట. చూడండి అది కూడా కుట్టడం అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత మంచిగా ఉన్నాయో ఈ బ్లౌజులు అన్నీ. అంటే మా అమ్మ ఎక్కువ సారీస్ కొనుక్కోదు, నేనే కొనాలి. ఇవన్నీ పెట్టిన సారీస్ కాబట్టి ఒక్కసారి ఇన్ని కుట్టకపోయేసరికి ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇందులో కొన్ని చీరలు అయితే ఎల్లమ్మ తల్లప్పుడు వాళ్ళు ఏలం పాట పాడుకుంటారు అన్నమాట, అప్పుడు చీరలు కూడా కొన్ని ఉన్నాయి. ఇంకో బ్లౌజ్ అయితే రెడీ చేద్దాం. చూసారు కదా రెండు బ్లౌజులు అయితే అయిపోయినాయి ఫైనల్గా. ఇంకొక బ్లౌజే ఉంది, ఇది కూడా కంప్లీట్ చేద్దాం. కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ మూడు బ్లౌజులకి కొన్ని నడుము పంపకాలే మొత్తం రిటర్న్ తీసేసిన అన్నమాట. పంపకాలు ఎక్కడా లేవు, ఉక్సులు కూడా మిషన్ మీదనే పోసేసిన. చూడండి 3 బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ మూడు చీరలు ఫాల్ అయితే వేయాలి ఫ్రెండ్స్. మొత్తం 9 చీరలకి ఇంతలోపు నీ మధ్య మధ్యలో లేచి కూర్చున్నా అన్నమాట. చూడండి అన్నం తినేసిన, 30 రూపాయల చిట్టి నెల 10 అదే 10వ తారీఖు వరకు లాస్ట్ చిట్టి అన్నమాట. అది కూడా కట్టేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ బ్లౌజ్ కుట్టినాక ఇప్పుడైతే ఈ మూడు చీరలకి ఫాల్ వేయాలి ఫ్రెండ్స్. చూసారు కదా ఈ మూడు చీరలు పింక్ కలర్, వైలెట్ కలర్, ఈ కలర్ చీరలకైతే ఫాల్ అయితే ముందుగానే పిండి రెడీగా పెట్టిన అన్నమాట. అన్ని చీరలకు ఒకసారి ఫాల్ పిండి రెడీగా పెట్టిన, వీలైన కొద్దీ ఫాల్ అయితే వేయడం జరిగింది. ఇప్పుడైతే ఓవర్లాక్ మిషన్ మీద కూర్చున్నా అన్నమాట. ఈ కొత్త మిషన్ ఎప్పుడు కొన్నా ఏంది అనేది చెప్పేసి దీనికి ఒక వీడియో పెడతా అన్నమాట. చూడండి ఇదే ఓవర్లాక్ మిషన్, దీనికి కూడా మోటార్ తీసుకొచ్చుకున్నా. ఇది ఎవరు కొనిచ్చులు ఏంది అని చెప్పేసి అప్కమింగ్ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. ఇది ఒక స్పెషల్ డే రోజు షేర్ చేసుకుందామని ఇన్ని రోజులు చెప్పలేదు. చూసారు కదా ఓవర్లాగ్ అయితే చేయడం అయిపోయింది
ఫ్రెండ్స్. ఫైనల్గా ఫాల్ కూడా ఫాల్ వేయడం అయిపోయింది. చూడండి ఫైనల్గా ఫాల్ వేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్ మూడు చీరలకు.
ఇట్లా ఓవర్లాగా అయితే చేసిన అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా అమ్మయ్య 9 చీరలకు ఫాల్ వేసిన, 6 బ్లౌజులు కుట్టిన 2 రోజుల నుంచి ఇంత రికాం లేదు ఫ్రెండ్స్. ఇంకా చిన్న పని పడింది. ఈ 3 జాకెట్లు కుట్టిన కదా, ఇప్పుడు ఆ 3 జాకెట్లకి ఉక్సులు మిషన్ మీదనే పూసిన, కాకపోతే ఒక నడుము కాడనైతే పంపకం చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ 3 బ్లౌజులు నడుము కాడ పంపకం చేస్తే కంప్లీట్ అయిపోతుంది. ఇవన్నీ సదిరి పెట్టుకోవాలన్నమాట. ఇక చూపిస్తా, పంపకాలు చేసేటప్పుడు చూపిస్తా, చూసేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, బ్లౌజులు కుట్టిన తర్వాత చూడండి వేస్ట్ క్లాత్లు అన్నమాట. ఇవంతా వేస్ట్ క్లాత్లు అన్నీ ఇన్ని అయినాయి ఫ్రెండ్స్, కట్ చేసినాయి ముక్కలు ముక్కలు. ఈ ముక్కలన్నీ నేను ఒక డబ్బాలు స్టోర్ చేస్తున్నాను. ఎందుకంటే మేము పొయ్యి అంటు పెట్టుకునేటప్పుడు ఈ ముక్కలు వేసి పొయ్యి అంటు పెట్టేది. కాకపోతే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చల్లనీళ్ళే చేస్తున్నాం అన్నమాట. కొంచెం మెయిన్ మెయిన్ క్లాతులు అవసరం వచ్చేటి అయితే ఇందులో పెడతా, అతుకులకి అవసరం వస్తాయి అని చెప్పేసి. ఇక్కడనైతే ఇది ఈవినింగ్ ఫ్రెండ్స్. పని మొత్తం తీరిన తర్వాత మధ్యాహ్నం కొద్దిసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇవి పంపకాలు అయితే చేస్తున్నాయి. ఈ మూడింటికి నడుము పంపకాలే కదా, అందుకని చెప్పేసి చూడండి ఈ నడుము కాడనైతే ఫస్ట్ ఎల్లో కలర్ దారంతో 2 బ్లౌజులు ఎల్లో కలర్స్ ఉన్నాయి కాబట్టి చూడండి ఉక్సులు కూడా మిషన్ మీద పెట్టిన మస్తు నీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. మిషన్ మీద పోస్తే అసలు ఎట్లా పోసినామో అర్థం కాదు. నేను ఒక వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. కాజాలు కూడా మిషన్ మీదనే పోసిన. ఇప్పుడైతే ఈ నడుము పంపకం ఫస్ట్ ఎల్లో కలర్ దారం పెట్టి 2 బ్లౌజులకు ఒకసారి చేద్దామని చెప్పేసి ఎల్లో కలర్ అయితే పెడుతున్నా ఫ్రెండ్స్. చూడండి ఇవి పంపకాలు చేస్తే ఫైనల్గా అయిపోతాయి అన్నమాట. అయిపోయిన తర్వాత ఇవన్నీ సదిరి పెట్టుకోవాలి, అయిపోతుంది. ఇంకా మా అత్తమ్మ బ్లౌజులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా కుట్టాలి. కానీ ఇప్పుడు తీసుకోలేదన్నమాట. ఇంకా బ్లౌజులు వేరే అంటే శారీలా వచ్చిన బ్లౌజ్ పీసులు కుట్టించుకోదన్నమాట. అవి మంచిగా లేకపోతే వేరే బ్లౌజులు తీసుకుంటుంది. అవి తీసుకున్న తర్వాత కుడదామని మా అమ్మాయి అయితే ఫస్ట్ కుడదామని చెప్పేసి మా అమ్మాయి అయితే అయిపోయినాయి. ఇక మా అత్తమ్మ ఈ బ్లౌజులు తీసుకున్న తర్వాత కుడతా. ఇప్పుడైతే పంపకం చేస్తున్నా ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ బ్లౌజ్ అయితే ఒకటి పంపకం చేయడం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ అదే దారంతో ఇంకొకటి పంపకం చేస్తే అయిపోతుంది. ఒక నడమే కాబట్టి టక్ టక్ అయిపోతుంది ఫ్రెండ్స్. అదే గల్లా చేతులు పెద్ద ప్రాసెస్ ఉంటుంది ఫ్రెండ్స్ పంపకం చేయడానికి కూడా. బ్లౌజులు అయితే అలా కుట్టుతా కానీ పంపకాలు చేయడానికి అస్సలు చేయబుద్ధి కాదన్నమాట. ఎందుకంటే వంగి ఊకిట్లనే కుట్టాలి కదా, అందుకని చెప్పేసి ఫైనల్గా పంపకాలు చేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. 3 బ్లౌజులు అయితే పంపకాలు చేయడం అయిపోయింది. అమ్మయ్య, ఇప్పటితోటి ఈ బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ పని అయిపోయింది.
హలో ఫ్రెండ్స్, చూడండి ఇవి కుట్టుడు అయిపోయినాయి కదా.
ఇప్పుడైతే
ఇప్పుడు ఏ చీర మీది అని చూపిస్తా చూడండి. ఈ సారీ మీది ఈ బ్లౌజ్, ఈ సారీ మీది ఈ బ్లౌజ్,
ఈ సారీ మీదకి ఇది, ఈ సారీ మీదకి ఇది, ఈ సారీ మీదకి అయితే ఇది, ఇది ఒకటైతే ఎక్స్ట్రా ప్లేట్, ఇది ఒకటైతే ఎక్స్ట్రా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఏ సారీ మీద కన్నా వేసుకోవచ్చు కదా అని చెప్పేసి తీసుకున్నాను అన్నమాట. మొత్తం 6 బ్లౌజులు అయితే కుట్టిన ఫ్రెండ్స్, చూసిరు కదా. వీటికైతే ఫాల్ వేసిన కదా, వీటికి బ్లౌజులు లేవు అన్నమాట. ఎప్పుడన్నా కట్టుకోవడానికి వేరే బ్లౌజ్ పీసులు కలిసేటి వేసుకొని.
అమ్మయ్య, చూసారు కదా, ఫైనల్గా బ్లౌజులు అయితే stitching చేయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇవన్నీ కుట్టడం వల్ల ఒక భారం తీరింది, భారం తీరినట్టు అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి ఒక సెల్ఫ్లో పెట్టిన అనమాట, 5-6 కవర్లలో పెట్టిన సారీస్. అటు పోయినప్పుడు ఈ సారీస్ కనబడు, ఇటు పోయినప్పుడు ఆ సారీస్ కనబడు. ఇవి చూసినప్పుడల్లా అరే ఈ బ్లౌజులు కుట్టాలి కదా, అరే ఈ బ్లౌజులు కుట్టాలి కదా అని ఫ్రెండ్స్ రోజు పెండింగ్లో పెట్టేసిన. ఈరోజు కన్ఫర్మ్ అనుకొని 2 daysలలోనైతే ఈ మొత్తం కంప్లీట్ చేసిన. మా అమ్మ రియాక్షన్ ఎట్లుంటుందో, ఎందుకంటే ఎప్పుడైనా పోయినప్పుడల్లా బ్లౌజులు కుట్టినా కుట్టినావా అని అడుగుతుంది, కానీ నేను కుట్టలేదని చెప్పిన. ఇప్పుడైతే మొత్తం ఫినిష్ చేసిన కదా. చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇందులో ఏ చీర నచ్చింది అనేది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.